Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Nag Ashwin sir, sir ఇక్కడ.
హాయ్ అండి.
First of all congratulation sir.
Thank you.
So హాలీవుడ్లో ఫిలిమ్స్ చాలామంది చూస్తుంటారు, బట్ హాలీవుడ్ రేంజ్లో టాలీవుడ్కి అయితే ఈ సినిమాతో తీసుకొచ్చారని చెప్పొచ్చు. సో టాలీవుడ్ కూడా ఒక రకంగా ప్రైజ్గా చెప్పుకోవచ్చు. First of all congratulations. And మేము చాలా క్యారెక్టర్స్ ఎంజాయ్ చేసాం సార్. అంటే ఒక్కొక్క క్యారెక్టర్ వస్తున్నప్పుడు చాలా ఎంజాయ్ చేసాం. కానీ కొన్ని సడన్ సర్ప్రైజ్లు ఇచ్చారు, లైక్ RGV గారు. ఫస్ట్ ఆయన చూసినప్పుడు థియేటర్లో సర్ప్రైజ్ అయిపోయాము. ఫస్ట్ ఆయన అసలు ఎలా ఒప్పించారు? అండ్ పార్ట్ టూలో కూడా ఆయన ఉంటారు?
తెలీదు సార్, ఇంకా పార్ట్ టూలో తెలీదు. బట్ ఆయన ఆయన అండ్ రాజమౌళి గారు వాస్ ప్యూర్లీ అ ట్రిబ్యూట్ అండి. I I just thought it'll be great to have them in the film. They are directors who sort of changed the film industry, so వాళ్ళు ఉండాలని రా RGV గారు అన్నారు. ఇంకా ఎందుకు అసలు నన్ను ఎందుకు పెట్ అంటే ఆయన ఎప్పుడు యాక్ట్ చేయలేదు ముందు. సో it's like ఎందుకు ఉండాలి నేను ఈ సినిమాలో అంటే, సార్ మీరు కలియుగంలో మీరు ఉంటారనిపిస్తుంది సార్ అంటే, <laughs> so సో he said done, వస్తాను, రేపు వస్తానని చెప్పారు.
Nag Ashwin గారు.
నాగ్ గారు.
నాగశ్విన్.
This is Swaroopa Potlapalli, Delhi Bureau chief of Andhraprabha, executive editor.
Hi. Hi అండి, thank you.
మేము ఢిల్లీలో ఉంటాము.
Thanks.
నేను ఆ, మన తెలుగు సినిమాలు చాలా కూడా హిందీ వాళ్ళు, మా నైబర్స్ అందరూ డ్యాన్స్ వేస్తుండగా, సాంగ్స్ పాడుతుండగా నేను చూశాను. ఇప్పుడు మీరు నో డౌట్ మీరు కల్కిని ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళారు. బట్ మ్యూజిక్ విషయంలో మాత్రం నాకు కొంచెం అసంతృప్తిగా ఉంది. ఎందుకంటే నేను నేషనల్ లెవెల్లో చూస్తాను నేను కల్కిని కాబట్టి. అంటే రెండు బ్యాలెన్స్ చేయడంలో ఎక్కడైనా ఆ, మీకు ఇబ్బంది ఎదురైందా? ఇంకొకటి ఏంటంటే, నేను ఢిల్లీ టు హైదరాబాద్ ట్రావెల్ చేస్తున్నప్పుడు చాలా హిందీ స్టేట్స్లో కల్కి మూవీ చూస్తాను. గూస్ బంప్స్ అనమాట నాకు. ఏంటి, మనం ఒక పని చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక టార్గెట్ మనం గా మొదలు పెట్టారా ఈ కల్కి మూవీని?
లేదండి, I just definitely ఒక ఇండియన్ ఒక ఇండియన్ ఫిలిం లైక్ మనకి లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాస్టింగ్ చూసినా మేము చాలా మటుకు ట్రై చేసాం casting all over the country తీసుకుందామని, like whether it was Punjab, Malayalam, Tamil, Marathi, Bengali, Telugu. I we try to take North East నుంచి, we try to take actors from everywhere. ఒక ప్యూర్ ఇండియన్ రిప్రజెంటేషన్ సినిమా లాగా తీద్దాం అనుకున్నాం. Not like ఇప్పుడు బాలీవుడ్ టార్గెట్ అలా ఏం కాదు. We just want make one Indian film that people all across India can be proud of.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.